మీకు వారికోస్ వెయిన్స్, లెగ్ పెయిన్ లేదా స్వెల్లింగ్ ప్రాబ్లం ఉందా? హైదరాబాద్ లో best vascular surgeon award winner Doctor Sanjeevarao K meet stroke with over ten thousand successful vascular treatments. Chiranjeevi Vascular and Multi Speciality Hospital మీ రక్తనాళాల ఆరోగ్యానికి నమ్మదగిన చిరునామా. For advanced laser and painless vascular care, call nine five four two one double nine double five five.
పేషెంట్కి చాలా సంవత్సరం నుంచి ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ మళ్ళీ రెకరెంట్ ప్రాబ్లం వస్తుంది. నెక్లో స్వెల్లింగ్ వచ్చేది అండ్ ఈ కారణం చాలా డిఫికల్టీ స్వాలోయింగ్లో, టర్నింగ్లో ప్రాబ్లం వచ్చింది. అందుకే మనకి కూడా ఒక సర్జరీ అవసరం పడింది, which was very difficult. So ఈ సర్జరీ ఈ ప్రాబ్లం ఏంటంటే ప్రా పేషెంట్కి ప్రాబ్లం లింఫాంజియోమా ప్రాబ్లం వచ్చింది. ఇది ఒక పెద్ద సెట్ ఆఫ్ డిసీజెస్ ఉంది. ఇది వాస్క్యులర్ మాల్ఫర్మేషన్స్ అనేది. వాస్క్యులర్ మాల్ఫర్మేషన్స్ బాడీలో ఎక్కడైనా రావచ్చు. స్వెల్లింగ్ వచ్చినప్పుడు ఐదర్ మసిల్లో ఇన్వేడ్ అవ్వచ్చు, డీప్గా ఇన్వేడ్ అయితే లైఫ్కి కూడా ప్రమాదం రావచ్చు, బ్లీడింగ్ ఎక్కువ అవ్వచ్చు. అండ్ దీనికి ట్రీట్మెంట్ చేసినప్పుడు కొంచెం డిఫికల్టీ డెఫినెట్గా వస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్లో సర్జరీ కుదరదు. ఈ సిచ్యువేషన్స్లో ఐదర్ మనం ఇంజెక్షన్ ట్రీట్మెంట్ చేయాలి, క్యాథ్లాబ్ ట్రీట్మెంట్ చేయాలి అవసరం పడుతుంది. కొంతమందికి ఓన్లీ రేడియోథెరపీ, లేకపోతే అలాగే మన ట్రీట్మెంట్ చేయకుండా వదిలేసేయాల్సి వస్తుంది. సో ఈ పేషెంట్కి సర్జరీ చేసినప్పుడు మనం పేషెంట్ కేర్ఫుల్గా సెలెక్ట్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ చేసినా మనకు మంచి రిజల్ట్ కూడా వస్తుంది. థ్యాంక్ఫుల్గా మన హాస్పిటల్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నారు. మన అందరూ మల్టీడిసిప్లినరీగా కేసు డిస్కస్ చేసి స్మూత్గా కోఆర్డినేట్ చేసి పేషెంట్కి ట్రీట్మెంట్ కూడా చేయవచ్చు. అందుకే మా ఈ పేషెంట్కి మంచి రిజల్ట్ కూడా వచ్చింది. అండ్ ఇప్పుడు మీరు ముందే ముందే పేషెంట్ ముందే కండిషన్ చూస్తే, ఇప్పుడు కండిషన్ చూస్తే మీకు చాలా డిఫరెన్స్ కూడా కనపడుతుంది. ప్లీజ్ మీ పేషెంట్ కూడా మాట్లాడండి. మన టీంలో నేను డాక్టర్ రాహుల్ లక్ష్మీనారాయణన్ వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్లో, doctor Venkat Pavan sir general surgery డిపార్ట్మెంట్లో కేసులో మన ఇద్దరు కలిపేసి చేసాం. సో మనకి కోఆర్డినేట్ మల్టీ డిసిప్లినరీ టీమ్ చేసినప్పుడు మంచి రెస్పా రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. ఈ ప్రాబ్లంలో ఫుల్గా ట్యూమర్ బాడీ నుంచి రిమూవ్ చేసినప్పుడే మంచి మళ్ళీ రావకుండా వస్తుంది. ఈ పేషెంట్కి స్వెల్లింగ్ నెక్లో వచ్చింది. ఈ నెక్లో ఏదైనా మన మేజర్ సర్జరీ చేయాలంటే పెద్ద స్వెల్లింగ్ ఉన్నప్పుడు anaesthesia is very important. So మనం మంచి అనస్థీషియా డిపార్ట్మెంట్, మంచి అనస్థీషియా సపోర్ట్ ఉంటేనే ప్రొసీడ్ చేసుకోవచ్చు. So thankfully we are very experienced senior consultant Doctor Venugopal sir. So sir and sir టీమ్తోనే ఈజీగా అనస్థీషియా కూడా సేఫ్గా జరిగింది. సో సే అనస్థీషియా సేఫ్గా అయితే మనం సర్జరీ కూడా ఈజీగా అవ్వచ్చు.
స్వెల్లింగ్ ఉండింది. పేషెంట్కి కంప్లైంట్స్ ఏంటంటే చాలా స్వెల్లింగ్ ఉన్న పెద్ద స్వెల్లింగ్ ఉన్నప్పుడు టర్న్ చేయటానికి, మింగటానికి, కొంచెం మాట్లాడటానికి కొంచెం స్ట్రెయిన్ పడేది. అడిషనల్గా అయితే కాస్మెటిక్ కూడా ప్రాబ్లం ఉంది. చూస్తే డెఫినెట్గా may there will be some difficulty social సిచ్యువేషన్స్లో. థ్యాంక్ఫుల్లీ ఇంకా సీరియస్గా హెవీ బ్లీడింగ్ రాకుండా సర్జరీ కూడా జరి స్మూత్గా జరిగింది. బట్ the ఈ సిచ్యువేషన్స్లో ఇంకా సైజ్ పెరిగితే ఐదర్ ఫుడ్ పైప్ లోపల లేకపోతే మేజర్ బ్లడ్ వెసల్స్ దగ్గర స్ప్రెడ్ అయితే surgery will be very very difficult. ఈ సర్కి కూడా ఇది మేజర్ బ్లడ్ ఛానల్స్ చాలా దగ్గర వెళ్ళింది. ఈ మేజర్ ఫుడ్ పైప్కి ఆల్మోస్ట్ సరౌండింగ్గా ఇది అన్నీ స్ప్రెడ్ అయింది. అండ్ మనం ఇది మ్యానిపులేట్ చేసి ఫుల్గా we were able to take off ninety nine percent full body నుంచి రిమూవ్ చేసేసి we were able to get good result.
Sir, నేనే పేషెంట్ను. నాకు ఇది టూ థౌజండ్లో ఒకసారి, two thousand ten two thousand ట్వంటీలో ఒకసారి ఇలా అయ్యింది. మళ్ళీ ఈసారి ఇంత big water formation big water formation cyst ఏర్పడడం వల్ల నేను కూడా కొంచెము బ్రీతింగ్ ప్రాబ్లమ్, స్వాలోయింగ్, బ్రీతింగ్, కొంచెము నెక్ మూమెంట్స్ చాలా ఇబ్బంది పడ్డాను.
mic కొంచెం కొంచెం.
ఇంకొకటి ఏంటంటే నేను ఇది ఆయుర్వేదం ఒకటి, కొంచెం అదర్ ఆయిల్స్ కూడా వాడాను. దానివల్ల కూడా నేను చాలా మనీ పోగొట్టుకున్నాను. సో వీటికి సొల్యూషన్ ఏంటంటే కంప్లీట్గా ఇది సర్జరీనే సొల్యూషన్. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ఆయుర్వేదం కానీ ఈ ఆయిల్స్ కానీ వాటి వా వాడి టైం వేస్ట్ చేసుకోకుండా, ఒక మనీ వేస్ట్ చేసుకోకుండా ఈ సర్జరీకి వెళ్ళమని చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఇక్కడ ఫస్ట్ నేను డాక్టర్ పృథ్వీ సార్ని కలిశాను. ఆయన చాలా హెల్ప్ చేశారు. చేసిన తర్వాత నువ్వేం భయపడద్దు, ఓకేనా, ఈ ప్రాబ్లమ్ను ఫస్ట్ ఎన్ని విధాలుగా మనం సాల్వ్ చేస్తామో అన్ని విధాలుగా చూద్దాము. ఫస్ట్ స్క్లీరోథెరపీ అన్నారు. తర్వాత స్క్లీరోథెరపీ కాకపోతే సార్ చెప్పినట్టు ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి, సో మల్టిపుల్ వేస్గా మనం ట్రీట్ చేద్దాము, ఇంకా నువ్వేం వరీ అవ్వద్దని చెప్పారు. తర్వాత నేను డాక్టర్ రాహుల్ సార్ని కలిశాను. తర్వాత వెంకట్ పవన్ సార్ అండ్ వేణుగోపాల్ సార్, వీళ్ళు చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సార్ చెప్పినట్టు కాస్ట్ ఎఫెక్టివ్. నిజం చెప్పాలంటే నన్ను ఒక్క only whatever it maybe నాకు ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో దాంట్లోనే నన్ను ట్రీట్ చేసినారు. నన్ను నన్ను బలవంతం కూడా చేయలేదు. ఓకే, ఎందుకంటే నేను అఫోర్డబుల్ కాదు సార్ అని కూడా చెప్పేసినాను. వాళ్ళు ఒక్క మాట కూడా అనలేదు. వాళ్ళు సింప్లీగా డే they discharge, ఓకేనా. తర్వాత నుంచి కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఫాలో అప్ కానీ ఎవ్రీథింగ్. నాకు ఇప్పుడు మీరే చూస్తున్నారు నా నెక్ ఎంత బాగుంది, ఎంత బాగా మూమెంట్ ఇస్తున్నాను, అన్ని పనులు బైక్ కూడా నడుపుకుంటున్నాను. సార్ చెప్పాడు కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయని చెప్పాడు. ఓకే, ఏదన్నా టింగ్లింగ్ టింగ్లింగ్ సెన్సేషన్ కానీ ఇక్కడ హ్యాండ్ మూమెంట్ కానీ ఏదన్నా కొంచెం ఉండొచ్చు అని చెప్పాడు. కానీ అవి కూడా నాకు లేవు లక్కీగా. ఫస్ట్ ఒక వన్ వీక్ ఏదో మామూలుగా ఏదన్నా చిన్న చిన్న నర్వ్స్ డ్యామేజ్ అయితే జనరల్గా టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది. అది జస్ట్ ఒక వన్ వీక్ ఉన్నది. తర్వాత ఇప్పుడు బైక్ నడపగలుగుతున్నాను, అన్ని పనులు నేను హ్యాపీగా నా పనులు నేను నాకు నిజం చెప్పాలంటే నాకు ఇది రీబర్త్ లాంటిది.
So very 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 thankful to Medicover team. ఈ మొత్తం ఇంత మంచి హాస్పిటల్ ఇంత బాగా ట్రీట్ చేయడం నిజంగా I'm very happy.
అయిపోయింది, ఇంకో టెన్ మినిట్స్.
ఇంతకుముందు కూడా మూడు ఆపరేషన్ జరిగినాయి, అక్కడ నాకు ఫెయిల్యూర్ అయ్యింది, ఓకేనా. సో అదే నేను బాధపడ్డాను అనమాట. ఇప్పుడు మనకు కంప్లీట్గా ఇప్పుడు మనకు ninety hundred percent success rate ఉంటేనే కదా మనం అనుకునేది.
అయ్యో.
అది.